Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం పట్టణం చిన్నమాదిగ వీధిలో ఒక మహిళ ఇంటి వద్ద ఎనిమిది కిలోల గంజాయి స్వాధీనం. ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. బొబ్బిలి ప్రాంతానికి చెందిన వ్యక్తి ఒడిశా రాష్ట్రంలో సుంకి, కోరాపుట్ గ్రామాల నుండి తీసుకువచ్చి ఇక్కడ వాళ్ళకి అమ్ముతున్నట్లుగా గుర్తించారు. చిన్నమాదికి వీధికి చెందిన మహిళ వాటిని చిన్న చిన్న ప్యాకెట్స్ గా విభజించి ఇక్కడ విక్రయిస్తున్నారు. ముందస్తు సమాచారంతో పక్కా ప్రణాళికతో పట్టణ మహిళ ఎస్ఐ సంతోషి తన సిబ్బందితో కలిసి ఎనిమిది కిలోల గంజాయిని ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు.
పార్వతీపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో చిన్నమాది వీధి ఏరియాలో నిడగంటి జ్యోతి అనే ఒక ఆవిడ ఇంట్లో గంజాయి ఉందనే సమాచారం మేరకు ఈ రోజు ఎర్లీ మార్నింగ్ మాకు మూడు గంటల కల్లా సమాచారం వచ్చింది. వస్తే వెంటనే మా ఉమెన్ ఎస్ఐ గారు మరియు మా సిబ్బంది అందరూ కలిసి వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్తే అక్కడ ఇంటి బయట వరండాలోనే ఓ రెండు బ్యాగులతో గంజాయి ఉంది. ఒక్కొక్క బ్యాగులో నాలుగైదు కేజీలు గంజాయి కలిగి ఉంది. ఆ రెండు బ్యాగులతో ఉన్న ముగ్గురు వ్యక్తులు చూసాం. చూసి వెళ్ళి పట్టుకున్నాం. పట్టుకుని చూస్తే ఆ బ్యాగులు ఓపెన్ చేసి చూస్తే అందులో గంజాయి వాసన వస్తుంది. ఇమీడియట్ గా ముగ్గురిని ఎవరు ఏంటి అని అడిగితే ఆవిడ పేరు నిడగంటి జ్యోతి అని చెప్పి ఆవిడ చిన్నమాది వీధిలో ఉంటారు, ఈ పార్వతీపురం నీటు. ఆవిడ ఇక్కడ చిన్న చిన్న పొట్లాల కింద ఈ గాంజాయి కొని చిన్న చిన్న పొట్లాల కింద కట్టి వందేసి రూపాయలకు ఒక పొట్లం చొప్పున ఈ చుట్టుపక్కల గంజాయి కలిసి అలవాటు ఉన్న ప్రతి ఒక్కరికి అమ్ముతుంటుందని చెప్పి మనకు ఉన్న సమాచారం. దీని మీద నిఘా పెట్టడం జరిగింది. దాని మీద ఈ రోజు ఆవిడ పట్టుబడడం జరిగింది. ఈ గంజాయి ఎక్కడి నుండి వస్తుంది అని అడిగితే ఆ తర్వాత మనకు అందులో ఉన్న ఒక వ్యక్తి నక్కా వెంకటేష్ అని చెప్పి బొబ్బిలి ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతను సుంకి, ఆ ఒడిశా సుంకి, కోరాపుట్టు, ఆ సునాబేడ ఏరియాలో అక్కడ హిల్లక్ ఏరియాకి వెళ్ళి ఈ గంజాయి తీసుకొచ్చి ఈ జ్యోతి అనే ఆవిడకి ఆ ఇస్తుంటాడు, అమ్ముతుంటాడు. ఈవిడ ఇక్కడ చిన్న పొట్లాల కింద కట్టి ఈవిడ అమ్ముతుంది. అదేవిధంగా ఆ మూడో వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పేరు లోహిత్. అతను కర్ణాటక ప్రాంతానికి చెందిన, కర్ణాటక స్టేట్కి చెందిన అతను. ఆ అతను నాగులాపురం విలేజ్ లో ఉంటాడు. ఇతను రియల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ అది చేసుకుంటుంటాడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో. ఇతనికి వెంకటేష్ కి గతంలో ఉన్న పరిచయాన్ని ఆధారంగా తీసుకుని ఇతను కూడా గంజాయి కొనుక్కొని పట్టుకెళ్దాం అని చెప్పుకున్నాడు. ఇతను ఇతను కూడా గంజాయి తాగే అలవాటు ఉంది. దాంతోపాటు గతంలో కూడా ఒకసారి వచ్చి ఇలాగే కొని పట్టుకొని వెళ్ళినట్టుగా ఆ ప్రాథమిక సమాచారం ద్వారా తెలిసింది. ఈసారి కూడా ఇతను కూడా పట్టుబడడం జరిగింది. దీన్ని నిఘా పెట్టి వీళ్ళు పట్టుకొని వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఎనిమిది కేజీల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళు కోర్టులో పెడుతున్నారు.
ఎంతమంది అదుపులో తీసుకున్నారు? ఎంతమంది అదుపులో తీసుకున్నారు?
ముగ్గురండి, ముగ్గురు ఎవరైతే తీసుకొచ్చారో, ఎవరైతే కొనడానుకున్నారో మొత్తం మన ముగ్గురిని, ఇద్దరు కొనడానుకున్నారు, కొనుక్కుంటున్నారు, ఒక అతను అమ్ముతున్నాడు. మొత్తం ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.